ఇక్కడ రాళ్ళు వేశారు మళ్ళా చూశారా? వస్తా దానికి కూడా వస్తారే, మిమ్మల్ని అందరినీ వదిలిపెట్టరు ప్రజలు.
TDP అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గాజువాక సభలో రాళ్ల దాడి కలకలం రేపింది. చంద్రబాబు నాయుడు ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతుండగా కొంతమంది దుండగులు చంద్రబాబు లక్ష్యంగా రాళ్లు విసిరారు. వెంటనే గుర్తించిన ఎన్ఎస్జీ సిబ్బంది చంద్రబాబును అప్రమత్తం చేశారు. దుండగులు విసిరిన రాళ్లు చంద్రబాబు మాట్లాడుతున్న వెహికల్ ముందు పడ్డాయి. అయితే అదే టైంలో TDP డ్రోన్ కెమెరాలు పారిపోతున్న నిందితుల విజువల్స్ను రికార్డ్ చేశాయి. కొంతమంది దుండగులు చంద్రబాబు వెహికల్పై రాళ్లు విసిరి గోడలు దూకి పారిపోతూ ఉండగా పోలీసులు వారిని వెంబడిస్తున్న విజువల్స్ ఈ వీడియోలో చూడొచ్చు. ఈ ఘటన జరిగిన తర్వాత మాట్లాడిన చంద్రబాబు కొద్దిసేపటి క్రితమే తెనాలిలో పవన్ కళ్యాణ్ వారాహియాత్రలోనూ ఇలానే రాళ్లు విసిరారని, ఇప్పుడు తను లక్ష్యంగా రాళ్లు విసిరారని, ఇవన్నీ పిరికిపంద చర్యలంటూ సీఎం జగన్పై మండిపడ్డారు.
ఇక్కడ రాళ్ళు వేశారు మళ్ళా చూశారా? వస్తా దానికి కూడా వస్తారే, మిమ్మల్ని అందరినీ వదిలిపెట్టరు ప్రజలు. తరిమి తరిమి కొడతారు రేపటి నుంచి మిమ్మల్ని అందరినీ. గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్ ఇక్కడ కూడా వచ్చింది. పోలీసులు ఏం చేస్తానో అది లేదు. నిన్న కూడా ఆ ఆ డ్రామాకు కూడా వస్తా, విజయవాడలో జరిగిన డ్రామాకు కూడా వస్తాం. మీరు ఇలాంటి చిల్లర పనులు చేస్తే, చిల్లర మూకగాని చేస్తే, ప్రజలు తిరగబడితే మీ బట్టలిప్పి తరిమి తరిమి కొడతారు. బీ కేర్ఫుల్ అని హెచ్చరిస్తున్నా. జగన్మోహన్ రెడ్డి కంట్రోల్ your. ఈ జే గ్యాంగ్ ఒకటి ఉంది వాళ్లకు. దొరికాడా? దొరికాడా లేదా? దొరికినట్లేడు. ముందు రాళ్ళేశారమ్మా. ఇప్పుడు ఈరోజే పవన్ కళ్యాణ్ గారు తెనాలిలో మీటింగ్ పెడితే చేతగాని పిరికి పందలు ఆయన వరాహి పైన రాళ్లేశారు. ఇప్పుడు నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, ఇది తప్పని గట్టిగా చప్పట్లు కొట్టి నిరసన తెలియజేయండి.